Brahmamudi December పదిహేనవ తారీఖు ఎపిసోడ్లో నీ భార్యకి తొంభై తొమ్మిది శాతం నయమైపోయింది అని గురువుగారు చెప్పడంతో రాజ్ కావ్య సంతోషిస్తారు. ఇంటికెళ్లాక కూడా నేనిచ్చిన కషాయాలు, గుళికలు, లేపనాలు వాడితే ఆమె సమస్య పూర్తిగా తీరిపోతుంది అని స్వామీజీ చెప్తారు. మీ మేలెప్పటికీ మర్చిపోలేను, నా జీవితంలో కొత్త ఆశలు తీసుకొచ్చారు అని అంటాడు రాజ్. పని మనిషి ఇంటిని క్లీన్ చేస్తుండగా కావ్య ట్రీట్మెంట్ ఫైల్ బయటపడుతుంది. అది రుద్రాణి కంటపడడంతో కావ్యకింకా నయం కాలేదని గుర్తించి అందరి ముందు బయటపెడుతుంది. దాంతో దుగ్గిరాల ఫ్యామిలీ షాక్ అవుతుంది. రాజ్ కావ్యలు కేరళ ట్రిప్ ముగించుకుని ఇంటికి రాగానే మమ్మల్ని ఎందుకు మోసం చేశావంటూ అపర్ణ, ఇందిర నిలదీస్తారు. ఎంత చెప్పినా కావ్య అబార్షన్ చేయించుకోనని చెప్పింది. అప్పటికే అబార్షన్ చేయించే టైం కూడా ముగిసిపోయింది. తన ప్రాణాలు పణంగా పెట్టి బిడ్డకు ఊపిరిపోయాలని కావ్య అనుకుంది. కానీ మీ అందరిలో సంతోషం చూడాలని, ఆనందంగా చచ్చిపోవాలని కళావతి అనడంతో నిజాన్ని దాచామని రాజ్ చెప్తాడు. అయినా కావ్యకిప్పుడు ఏ ఇబ్బంది లేదని, కేరళలో ఆయుర్వేద వైద్యం చేయించుకున్నామని, కావ్య ఆనందంగా పిల్లల్ని కనొచ్చని రాజు చెప్పగా దుగ్గిరాల ఫ్యామిలీ సంతోషిస్తుంది. రాహుల్ చేసిన మోసాన్ని ఆధారాలతో సహా నిరూపిస్తానని అపర్ణతో చెప్తాడు సుభాష్. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. ఇక ఈనాటి తొమ్మిది వందల నాలుగవ ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. కావ్య హెల్త్ విషయంలో ఇప్పటికైనా నిజం చెప్తున్నారా, మాకు అబద్ధం చెప్తున్నారా అని అడుగుతుంది రుద్రాణి. ఇంట్లో ఎవరు నమ్మినా నమ్మకపోయినా మాకు తెలుసు. వెంటనే కేరళలో గురువు గారిచ్చిన రిపోర్ట్స్ చూపిస్తాడు రాజ్. ఇంట్లో ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు మాత్రం నమ్మవని తెలుసు అంటూనే కేరళలో గురువు గారిచ్చిన రిపోర్ట్స్ చూపిస్తాడు రాజ్. నువ్వు నీ భార్య కోసం నటిస్తావు, అదేమో ఈ ఇంటికి వారసుడినివ్వడానికి ఆనందంగా ప్రాణత్యాగం చేస్తుంది. మేమంతా మూర్ఖులమా అని మండిపడుతుంది అపర్ణ. మాకు సంతోషాన్ని పెంచి మీరు బాధను ఎలా దిగమింగారు అని ప్రశ్నిస్తుంది ఇందిర. కేరళ వెళ్లే ముందు మళ్లీ తిరిగి రానంత బాధగా ఆశీర్వాదం తీసుకున్నావు. నిన్ను నేను కోడలిగా కాకుండా కూతురుగా చూసుకున్నానే, అలాంటిది నీ బాధని నేను పంచుకోలేనా అని ప్రశ్నిస్తుంది అపర్ణ. మా చేతుల్లో బిడ్డను పెట్టి నువ్వు వెళ్ళిపోవాలని అనుకున్నావా అని సుభాష్ కూడా బాధపడతాడు. వారసుడినిచ్చారన్న ఆనందంతో నువ్వు వెళ్ళిపోతే నీ బిడ్డని చూస్తూ నీ జ్ఞాపకాలతో ఎలా బ్రతుకుతామనుకున్నావు అని అడుగుతాడు సీతారామయ్య. ఇన్నాళ్లు గుండెల్లో అంత బాధ పెట్టుకుని అందరినీ నవ్విస్తూ ఎలా ఉండగలిగావు అని అంటుంది అపర్ణ. ఆ దేవుడే కరుణించి నా మనవరాల్ని కాపాడాడు, ఆమె సమస్య తీరిపోయింది కదా అని అంటుంది ఇందిర. నేను అబద్ధాలు చెప్పినా చాటుగా ఏడ్చినా అంతా మన కుటుంబం కోసమే, ఇకపై ఆ అవసరం రాదు అని అంటుంది కావ్య. మీ ఇంటికి వారసుడినివ్వాలనుకున్నాను, మీ అందరి ఆశను నేను తీర్చబోతున్నాను అని అంటుంది. నువ్వు ఇంటి పెద్ద కొడుకువి, అందరి బాధ్యత నువ్వే తీసుకోవాలి, ఎవరికంటా కన్నీళ్లు రాకుండా చూసుకోవాలని చెప్పినప్పటి నుంచి నీ బాధ్యతల్ని గొప్పగా నిర్వర్తిస్తున్నావు అని రాజుని మెచ్చుకుంటాడు సీతారామయ్య. మీరు చెప్పిన మాట ఎప్పుడూ మర్చిపోను, ఈ ఇంట్లో అందరి సంతోషమే నా సంతోషం అని అంటాడు రాజ్. ఇంతలో రాజుకి రమాకాంత్ అనే అతను ఫోన్ చేస్తాడు. సాయంత్రం అవార్డు ఫంక్షన్ ఉందని పది గంటలకల్లా వచ్చేయమని చెప్తాడు. కానీ అవార్డు ఎందుకు ఏమిటి అనేది మీకు తెలుసు కదా అని చెబుతూనే ఆ వ్యక్తి ఫోన్ పెట్టేస్తాడు. రాజుకేం అర్థం కాక సుభాష్ను అడుగుతాడు.
అందుకు ఆన్సర్ నేను చెప్తాను అని అంటుంది స్వప్న. కావ్య, నువ్వు పెట్టిన కంపెనీని షార్ట్ టైంలోనే రాహుల్ మార్కెట్లోకి తీసుకెళ్లగలిగాడు. మార్కెట్లో ఎక్కడ చూసినా ఆర్ కంపెనీ డిజైన్సే. తక్కువ టైంలో ఎక్కువ మార్కెటింగ్ చేసిన కంపెనీగా ఆర్ కంపెనీ గుర్తించబడి అసోసియేషన్ వారు రాహుల్ కి అవార్డు ఫంక్షన్ ఏర్పాటు చేశారు అని చెప్తుంది స్వప్న. దాంతో రాజ్, కావ్య ఎంతో సంతోషిస్తారు. ఇదంతా మీ చలవే అంటాడు రాహుల్. నేనిదంతా వద్దని చెప్పినా అసోసియేషన్ వాళ్లు వినలేదు అని అంటాడు రాహుల్. ఇలాంటి కష్టానికి గుర్తింపు ఉండాలి అని అంటాడు రాజ్. మీరు కూడా ఫంక్షన్కి వస్తారా అని రాహుల్ అడగ్గా ఖచ్చితంగా వస్తాం అని అంటుంది కావ్య. ఈ మాటలు విన్న అపర్ణ, సుభాష్లు రగిలిపోతారు. పోలీస్ స్టేషన్ కు వెళ్లడానికి అత్తయ్యకి రోజుకు అబద్ధం చెప్తున్నాం అంటూ కళ్యాణ్ దగ్గర అప్పు బాధపడుతుంది. ఎవరికీ చెప్పొద్దు, నువ్వు ఒక్కదానివే బయటికెళితే నేనింట్లోనే ఉండి ఏదోలో మేనేజ్ చేస్తాను అనంటాడు కళ్యాణ్. ఆ మాటలతో అప్పు షాక్ అవుతుంది. నువ్వు ఇంటి వెనకాల నుంచి వెళ్ళిపో, నేను చూసుకుంటానప్పు అని చెప్తున్నా వినిపించుకోకుండా ఆమెను వెనుక వైపు నుంచి పంపిస్తాడు. ఇంతలో ప్రకాశం ఇదంతా చూస్తాడు. మరోవైపు ధాన్యం జ్యూస్ తీసుకుని వెళుతూ ఉండగా ఆమెను కళ్యాణ్ ఆపుతాడు. నేను తీసుకెళ్లిస్తానంటూ రకరకాల అబద్ధాలు చెప్తాడు. ఇదంతా వింటున్న ప్రకాశం షాక్ అవుతాడు. దీనిపై ప్రకాశం నిలదీగా కళ్యాణ్ రకరకాలుగా కన్ఫ్యూజ్ చేసి తండ్రిని డైవర్ట్ చేస్తాడు. రాహుల్ అవార్డు ఫంక్షన్ కి కావ్య, రాజులు వస్తారు. తక్కువ టైంలోనే బాగా డెవలప్ చేశావంటూ రాహుల్ ని మెచ్చుకుంటాడు రాజ్. అంతేకాకుండా కాస్ట్లీ వాచ్ ని గిఫ్ట్ గా ఇస్తాడు. ఇలాంటిది పెట్టుకునే అర్హత నాకు లేదు, నీ అంత గొప్ప బిజినెస్ మ్యాన్ ని కాదు అని అంటాడు రాహుల్. నువ్వు ఇలాగే కష్టపడితే నాతో ఈక్వల్ గా మార్కెట్లో నిలబడతావు అని అంటాడు రాజ్. నీతో ఈక్వల్ కావడం కాదు, నిన్నే దాటుకుని వెళ్ళిపోతాను అని మనసులో అనుకుంటాడు రాహుల్. ఇంత తక్కువ టైంలో బిజినెస్ లో గ్రోత్ తీసుకురావడం అంటే మాటలా అని మెచ్చుకుంటుంది కావ్య. మనం ఇచ్చిన అవకాశాన్ని రాహుల్ వినియోగించుకున్నాడు అనంటాడు అనంటుంది కళావతి. ఇంత షార్ట్ టైంలో క్లయింట్స్ ఎలా పట్టుకున్నావు, వారిని ఒప్పించి ఇంత బిజినెస్ చేయగలిగావు అని కావ్య ప్రశ్నిస్తుంది. నువ్వెంతో కష్టపడ్డావు, రాహుల్ పూర్తిగా పనిలో పడ్డాడు, ఎంతగా అంటే పగలేదో రాత్రేదో తెలియనంతగా అని మెచ్చుకుంటుంది స్వప్న. రాత్రి పగలు మేల్కొని కంపెనీ గురించి ఆలోచించేవాడు, సరిగా తిండి కూడా తినేవాడు కాదు అని అంటుంది. రాజ్ కావ్య పడిన కష్టం ముందో మనమెంత, మన వాళ్ల ముందే మన గురించి చెప్పుకోవడం ఏంటి అని అంటాడు రాహుల్. నువ్వు మారావు, పనిని దైవంలా భావించావు అని అంటాడు రాజ్. కాసేపట్లో నీ పెళ్ళాం వేసిన డిజైన్స్ నా డిజైన్స్ అని అందరూ పొగుడుతూ ఉంటే అప్పుడు నీకుంటుంది అని మనసులో అనుకుంటాడు రాహుల్. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.